ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా healthy and tasty red capsicum masala కర్రీని దొరికితే తప్పకుండా తెచ్చుకుని ట్రై చేయండి. దీనికోసం ఇలా ఆయిల్లో జీలకర్ర, రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఈ ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకొని నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మరో పక్కన ఇలా ప్యాన్లోకి నువ్వులు, ఫ్లెక్సీ సీడ్స్ అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మరో పక్కన మనకు ఈ క్యాప్సికమ్ ఇలా బాగా మగ్గిన తర్వాత టమాటోస్, కొంచెం కొత్తిమీర కాడలు, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా బాగా మగ్గించుకున్న తర్వాత జస్ట్ ఒక అర టీ స్పూన్ కారము, గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరే. టేస్ట్.